గుడి అంటే ఏదో గుడి కట్టేసి చేతులు కట్టేసుకుని అర్చకత్వం జరుగుతుంది లేదా పూజ జరుగుతుందా పట్టింపుగా వెళ్ళేది లేదు. వీధికో గుడి, గుడి సందుకో గుడి కట్టేస్తున్నారు, మంచిదే. కానీ గుడి అర్చన లేవి, వారికి జరిగే పోషణ లేవి, అర్థం వరకే చేస్తారు, వారికి లేవు. కానీ ఇప్పుడు అలా కాదు. ఈ గుడి కట్టామంటే ఒక తిరుపతి కన్నా వైభవంగా, ఒక కాశీ కన్నా వైభవంగా, ఒక రామేశ్వరం కన్నా వైభవంగా ఇది ప్రకాశిస్తుంది. ఎందుకంటే ఇందులో ఒక వ్యవస్థ, అవినీతి లేని వ్యవస్థ, గొప్ప వ్యవస్థ. అటువంటి వ్యవస్థకి ఈ వ్యవస్థ అంతా నేను చర్చించుకుంటున్నా, మన వేణుగారు మేము చర్చించుకునేసరికి ఆయన హృదయం ద్రవించింది. డబ్బు ఉంటుంది, పోతుంది, కానీ ఇటువంటి కార్యక్రమానికి మనం నిలబెడితే ఆ కీర్తి చరిత్ర చెప్పుకుంటుంది. ఇప్పుడు రాజరాజ చోళుడు ఉన్నాడు, మనకు మోడీ గారు వచ్చి ఉత్సవాలు చేశారు. చోళుడు ఇప్పుడు ఉన్నాడా? లేడు. కానీ గుడి ఉందా? ఉంది. ఇప్పుడు చోళుడు ఉన్నాడా? ఉన్నాడు. లేకపోయినా చోళుడు ఉన్నాడు. మోడీ గారు వచ్చి చెప్పేసరికి ప్రపంచం అంతా ఉలిక్కిపడి చూస్తుంది. అంటే 1000 సంవత్సరాలు ఇది గుడి కట్టి అయినా చరిత్ర నిలిచింది, ఆ రాజు పేరు నిలిచింది, ఇప్పటికీ రాజరాజ చోళుడు పేరు నిలిచింది. ఎందువల్ల? అది ధర్మకార్యం వల్ల. అలా మనం కూడా ధర్మకార్యం చేయడం వల్ల ఈ దేహం ఉండకపోవచ్చు, కానీ నువ్వు ఉంటావు, నువ్వు చేసే పని ఉంటుంది, నీ గురించి ప్రపంచం మొక్కుతుంది, చేతులెత్తి నాయనా సుఖంగా ఉండు, నీకు సుఖం కలుగుగాక, నా ఆయుర్దాయం కూడా కోసుకో అని కొన్ని వేల లక్షల మంది చెప్తుంటే అంతకుమించి ధన్యత ఏముంది జీవితానికి? బాగా గుర్తుంచుకోండి ఒక మాట, ఇది నిలబడుతోంది, నిలబడే భాగ్యం విషయం మనకి ఇచ్చాడు. కాబట్టి ఇటువంటి సందర్భంగా ఈ స్థలాలు చూసేప్పటికీ కూడా వేణుగారు ఆయన అనుభవంలోకి తెచ్చుకుంది దీన్ని, నిజం కదా, ఇంతకాలం సంపాదించాను, ఇప్పుడు ఈ భూమి ఇస్తే గొప్ప విషయం అవుతుంది కదా అని చెప్పని వారు ఒకే ఒక్క రోజులో ఒక్క మాటకి వారు అంగీకరించి నేను ఇవ్వటం అసాధారణం, చాలా గొప్ప విషయం. కాబట్టి అటువంటి మహాత్ముడు మన గ్రామానికి విచ్చేసిన సందర్భంగా వారికి కనీసం సంస్కారం ఏంటంటే ఒక శాలువ కప్పి, అయ్యా మీరు గొప్ప పని చేశారు, అలాగా మీకు మీ కృతజ్ఞత చేసుకుంటున్నాం అని చెప్పామనుకోండి, ఆయన ఎంతో ఆనందపడతారు. ఆయన సన్మానం కోసం అసలు నిజంగా తెలియదు ఏ విషయం, ఆయనకి ఏ విషయం చెప్పలేదు. ఈ విషయం ఆయన వస్తున్నారు సరే రండి అని చెప్పాను తప్ప ఈ విషయాలు ఏమీ చెప్పలేదు. అటువంటి ఇలాంటి ఇంకా మహాత్ములు ఉండబట్టే ఈ లోకంలో ధర్మం నిలబడుతోంది. అర్థమైందండి? కాబట్టి ధర్మకార్యంలో నువ్వు ముందుకెళ్ళాలి. ప్రాణం పోయినా ఆ ప్రాణం పోతే ధర్మకార్యంలో పోవాలి తప్ప మిగతా దాంట్లో ప్రాణం పోతే నీకు విలువ ఉండదు. అటువంటి మహత్కార్యంలో మన వేణుగారికి మన గ్రామానికి రావటం, మనకి ఈ రకంగా మనకి ఈ దృష్టికి ఇవ్వటం చాలా గొప్ప ఉదాహరణ, చాలా గొప్ప విషయం. స్వామి వారికి సకల శుభ ప్రసాదిస్తానని కోరుకుంటున్నాం. వారికి వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. వారు చూడండి, 1000 ఎకరాలు ఇచ్చిన వ్యక్తిగా కనిపిస్తారా చెప్పండి? 1000 ఎకరాల గురించి ఇచ్చిన వ్యక్తిగా కనిపిస్తున్నారా? అసలు ఎవరైనా నమ్ముతారా? మా గ్రామస్తులు పెద్దలు వారిని తోడుకుని వస్తారు. ఆ సింహాసనం పైకి చేయగలరు.
వేణుగారంటే మనిషిని చూస్తే 10 ఉంగరాలు, 10 నెక్లెస్లు, 10 చైన్లు, 10 బ్రాస్లెట్లు, ఒక బెంజ్ కార్డులు, పెద్ద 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 బిల్డింగులు మనం అదే ఊహిస్తాం. కానీ చాలా సామాన్యంగా, చాలా సింపుల్గా తను 20-30 సంవత్సరాల నుంచి అలా ఇటుగా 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 పోగేసుకొచ్చినటువంటి ధనాన్ని, ఇటుగా ఇటుగా పోగేసినటువంటి ఆ రూపాయలు పోగేసినటువంటి తన ఆస్తిని ఎంతైతే ఉందో దాన్ని స్వచ్ఛందంగా ఒక మహాకార్యానికి వితరణ చేసిన మహాత్ముడు చాలా గొప్పవాడు అని మనం కర్తాలతో స్వాగతం పలుకుతాం. ప్రశాంతంగా కరోనా ముందు నుంచి కూడా ఒక మాట అనుకున్నాం కదా, మనకెందుకులే అని ఏనాడు విడిచిపెట్టలేదు. కానీ మీరు విడిచిపెట్టారు, కానీ మేము విడిచిపెట్టలేదు. అవునా కదా చెప్పండి? మీరు అనుకున్న పని మీరు విడిచిపెట్టారేమో, కానీ మేము ఎప్పుడు కూడా అనుకున్న పని విడిచిపెట్టలేదు. మీరు బాగా గుర్తుంచుకోవాలి. ఆ స్వామి దయ వల్ల అలా విడిచిపెట్టకుండా ఉండబట్టే మనం ఇవాళ ఆ స్వామి దగ్గర పాత్రగలిగాము, ఇవాళ ఈ స్థితికి రాగలిగాము. ఇప్పుడు మనకి ఈ కార్యక్రమంలో ఉమారామలింగేశ్వర ట్రస్ట్ తరపున మన మెంబర్లందరూ కూడా మన ఇక్కడ అందరూ ఉన్నారు. అదేవిధంగా దీనికి ఐఐటి ప్రొఫెసర్ గారు మన శ్రీధరాచార్య గారు అక్కడ ప్రొజెక్ట్ దగ్గర కూర్చున్నారు. వారు దీని మీద అవిశ్రాంతంగా పనిచేస్తున్నారు. వారితో పాటు వారి ప్రొఫెసర్లు 80 మంది దాకా ఉన్నారు. వారు ఐఐటి ప్రొఫెసర్లు, వారు మద్రాసు, వాళ్ళు బ్రిటన్లో పిహెచ్డి చేశారు, జర్మనీలో పిహెచ్డి చేశారు. వాళ్ళ వంశం అంతా కూడా ఈ శిల్పశాస్త్రంలో నిపుణులు, నిష్ణాతులు. వారి వంశం అంతా అందులో ఉంది. వారి నిష్ఠాగరిష్ఠులు, వారు చాలా గొప్ప నియమం కలిగిన వారు, గొప్ప సబ్జెక్టు. 18 పురాణాలు నాగరావు కానీ 18 పురాణాలు మాత్రం బాగా వచ్చు. ఇదండి పైకి రండి. నేను ప్రొఫెసర్, ఈయనకి వరల్డ్ వైడ్ సర్కిల్ ఉంది. ఇప్పుడు రేపు పొద్దున ఈ దేవాలయం గురించి పేటెంట్ తీసుకుంటారు. పేటెంట్ అయితే హక్కు, ఇంకెవరు కూడా దేవస్థానం కట్టడానికి వీల్లేదు. ఈ మోడల్లో అసాధ్యం, కట్టడానికి వీల్లేదని ఆ లెక్క పేటెంట్ తీసుకుంటారు. ఈ దేవాలయం గురించి సెర్చ్ చేస్తున్నప్పుడు శృంగేరి పెడతాను రేపు పొద్దున వాళ్ళు అడుగుతారు, ఈ దేవాలయం ఇలా ప్లాన్ వేసేవు కదా, దీనికి బేస్ ఏమైనా ఉందా అని అడుగుతారు. సమాధానం చెప్పాలిగా, నేను వేసాను నా ఇష్టం ప్రకారం వేసానంటే కుదరదు. దానికి ఒక సిస్టమ్ ఉండాలి. ఆ సిస్టమ్ ప్రకారం దానికి ఒక ఆధారం ఉండాలి. దాని ఆధారం ఏంటంటే 5000 సంవత్సరాల క్రితం శ్రీకృష్ణ పరమాత్మ ఈనాటి దేవాలయం నిర్మించాడని చరిత్ర చెప్పింది.
అంటే ద్వాపరయుగంలో. అదేవిధంగా కాంబోడియా అనే దేశంలో ఈ యొక్క దేవాలయం ఉందని చారిత్రక ఆధారం లభించింది. ఎక్కడ? కాంబోడియా దేశం. కానీ ఆ దేవాలయం గొప్పవే, కానీ అవి చిన్నవి, మన గుడి అంత చిన్న చిన్న గుళ్ళు, చిన్న గుళ్ళు. కానీ ఎంత 250 ఎకరాల్లో దేవాలయం ఈ ప్రపంచంలో ఆ కాన్సెప్ట్లో దానికన్నా గొప్ప కాన్సెప్ట్లో వచ్చే మొట్టమొదటి దేవాలయం ఈ భూమి మీద ఇంతవరకు లేదు, ఇక భవిష్యత్తులో కూడా రాదు. ఎందుకంటే పేటెంట్ తీసుకుంటున్నారు కాబట్టి. ఈ దేవాలయానికి వీళ్ళకి వరల్డ్ వైడ్గా ఉండే ప్రొఫెసర్స్ అందరూ కూడా ఒక కనెక్ట్ అయ్యారు. ముందుగా మీరు ఏం చేశారంటే ప్లాన్ గురించి మేము చెప్పగానే భారతదేశంలో ప్రతి దేవాలయం టచ్ చేశారు, అందరినీ టచ్ చేశారు. అప్పుడు తిరుపతి మన కాశీ విశ్వేశ్వరరావు దేవస్థానం వాళ్ళు ఏం చెప్పారంటే, ఇది ముస్లిమ్స్ పడగొట్టేశారు, ఆ పాత దేవాలయం మనం ఇవ్వలేం కాబట్టి ఆ ప్లాన్ మీకు ఇస్తాం, దాన్ని బేస్ చేసుకుని ప్లాన్ వేయమండి అని చెప్పారు. ఆ తర్వాత వీళ్ళకి తిరువన్నామలై తెలుసు కదా మీకు, అరుణాచలం, అరుణాచలానికి 3 ప్రాకార విధానం ఉంటుంది. ఆ ప్రాకార విధానంగా ఈ దేవాలయానికి 3 ప్రాకారాలు వచ్చేలాగా ప్లాన్ చేశారు. ఇండోనేషియాలో శ్రీచక్ర దేవాలయం ఉంది, దాన్ని బేస్ చేసుకుని పైనుంచి మనకి ఏరియల్ చూస్తే శ్రీచక్రాలనే కనిపిస్తుంది, బయట నుంచి చూస్తే అరుణాచలంలో కనిపిస్తుంది, లోపలికి కాశీలో కనిపిస్తుంది. ఇలా 3 రకాల ప్లాన్లు విడతం చేస్తూ సశాస్త్రీయంగా మనం విగ్రహం పెట్టామనుకోండి, యంత్రం పెట్టి విగ్రహం పెడతాం, కానీ గుడే యంత్రంలో ఉంటుంది, గుడే ఒక యంత్రం. ఆ గుళ్ళోకి నువ్వు ఆ 250 కిలోమీటర్ల పరిక్రమలోకి నువ్వు ఎంటర్ అడుగు పెట్టేసరికి నువ్వు యంత్రంలో అడుగు పెడతావు, గుళ్ళో కాదు యంత్రంలో. ఆటోమేటిక్గా యంత్రానికి ఉండే శక్తి నిన్ను లాగేస్తుంది, నీకు మనశ్శాంతి ఇచ్చేస్తుంది. నీకు ఏ జబ్బులున్నా, వ్యాధులున్నా, మనశ్శాంతి దుఃఖాలున్నా, కష్టాలున్నా ప్రశాంతత లభించేస్తుంది. ఆ గుళ్ళోకి వెళ్ళగానే ఒక అద్భుతమైనటువంటి ఒక అనుభూతి కలుగుతావు. అంటే చక్రం రూపంగా, యంత్ర రూపంగా దేవాలయం మొత్తం ప్రాకారం వస్తుంది, సహా వస్తుంది. అలా డిజైన్ చేశారు, మాదిరి డిజైన్ కాదు. దీని గురించి వాళ్ళు అవిశ్రాంతంగా పనిచేస్తున్నారు. ఈ ప్రపంచంలో ఉండేటువంటి ఈ పేటెంట్ తీసుకున్న తర్వాత ఈ దేవాలయం గురించి వీళ్ళు యూట్యూబ్లో వరల్డ్ వైడ్గా పెడితే ఆయన కూడా చెప్పారు, శర్మ గారు ఈ దేవాలయం గురించి మా ప్రపంచంలో మా మేధావులందరం కూడా మేము కమిటీగా ఏర్పడతాం, మీకు చూస్తాం, మీకు ఫండ్ వర్షంలా కురుస్తుంది, ఆ పూచీ నాది, ప్రారంభించండి, మీకు ఇబ్బంది లేదు అని మొట్టమొదటి భరోసా ఇచ్చినటువంటి వారు నాకు సోదరు తుల్యులు, నాకు తమ్ముళ్ళు లాంటి వారు శ్రీధరాచార్య గారు. అలాగా ఈయనప్పుడు ప్లాన్ తీసుకెడుతూ ఈ రకంగా తీసుకొస్తే మీకు ప్రాజెక్టులు చూపిస్తారు. అప్పుడు ఆ ప్లాన్ అంటే ఏమిటి, ఎలా నడుస్తుంది, ఎలా ఉంటుందని. మొదటి ప్రకారంలో యాన్షియంట్ కల్చర్, తర్వాత దైవం మంత్రం గురించి, తర్వాత నువ్వే దేవుడివి అని చెప్పే విధానం అనే విషయం చక్కగా చూపిస్తారు. తర్వాత మన వేణు గారు ఆ ఏరియల్ డ్రోన్ ప్రకారంగా సర్వే చేసిన దాని ప్రకారంగా పిక్చర్ తీశారు. ఆ భూమి ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతోంది, మీరు చూడటానికి అందరూ చూస్తారు. అప్పుడు ఆ ప్రాంతంలో భూమి అంతా ఎలా ఉంది ఆయన చూపిస్తారు. అక్కడ కట్టే గుడి ఎలా ఉంది, ఎలా ఉండబోతోంది, దీని వివరణలన్నీ కూడా అర్థమయ్యేలాగా కూలంకషంగా మన ఆచార్య గారు వివరణిస్తారు. తర్వాత మనం వారిని సత్కరించడం, తర్వాత మన పెద్దలందరూ వారిని గౌరవించడం, మనకి వచ్చేందుకు మీ అందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఆ రకంగా మనకి చేస్తారు. వాడి హైవే, ఆ హైవే మీద నుంచి అది వారి ఆఫీసు, కుడివైపు కనిపిస్తున్న బిల్డింగ్, ఆ రూమ్ అది అక్కడ ఆఫీస్ అది కుడి పక్కన కనబడుతోంది.
అక్కడి నుంచి ఆఫీస్ దగ్గర నుంచి కొండ మీదకి దారి, ఇదంతా ఫారెస్ట్ ఏరియా, అన్ని కొండలు, పచ్చడి కొండలు, అరణ్యాలు. కూర్చోవా అలా కొండ మీదకి వెళ్ళి ఘాట్ రోడ్ కనబడుతుంది కదా, ఘాట్ రోడ్ అలా కొండ మీదకి వెళ్ళేట్టు ఘాట్ రోడ్. తిరుపతి తిరుపతి దాకా మన పెద్ద పెద్ద క్షేత్రాల్లో అలా ఘాట్ రోడ్డు పైకి వెళ్తాం కదా, అలా పైకి వెళ్తున్నాం. ఘాట్ రోడ్డు పైకి వెళ్ళిన తర్వాత కొండ మీద ప్రాంతం ఇది. కొండ మీద ఇదంతా కొండ పైన ప్రాంతం ఇదంతా. కింద కొండ చాలా ఎత్తుగా, బాగా ఎత్తుగా కనబడుతుంది. అయ్యా వేణు గారికి ఇచ్చేస్తాం, దయచేసి వారు చెప్తారు. ఒక్క నిమిషం దయచేసి ఒకసారి.
రోడ్డు అటు ఇటు పక్కన అండి. హలో హలో, వినపడుతుందండి? అటు ఇటు బ్లాక్ సార్ ప్రజెంట్ కల్టివేషన్ చేస్తున్నాం. కొండ పైన టోటల్ ప్లేన్ ఉంది, ఇది మళ్ళీ ఫారెస్ట్, ఇది డౌన్ అండి. టూ విలేజెస్ ఉన్నాయి. దీని తర్వాత ఇదంతా బ్లాక్ మిక్సింగ్ ఉంది. అక్కడ విలేజ్ అండి, పక్కన విలేజ్ అండి. లాస్ట్ టోటల్ కొండ పైన హిల్స్ అండి, ఫారెస్ట్. చిన్న టెంపుల్ అండి అక్కడ, బసవేశ్వర టెంపుల్ కర్ణాటక. ఈ రెడ్ సాయిల్ అండి. మళ్ళీ వాటర్ అక్కడ లాస్ట్ లో ఉంది రివర్, విలేజ్ అండి. వాటర్ ఇది విలేజెస్ అండి. సమ్మర్ ఇక్కడ
ఇదమ్మా మనకి ఇచ్చిన భూమి, బాగా కనబడుతుంది కదా. 1000 ఎకరాల అక్షరాల కొండ మీద ఇదంతా కూడా, కొండ కింద కాదు, చుట్టూరా ఫారెస్ట్. నేషనల్ హైవే మీద బాడీ జంక్షన్ కి 5 కిలోమీటర్లు, హైవే మీద 2 కిలోమీటర్లు కొండ మీదకి. ఇదంతా 1000 ఎకరాల భూమి మనకిచ్చిన భూమి. కొండ మీద, కొండ కింద, అది కొండ కింద కనబడుతుంది ఆ పక్కన, ఇదంతా కొండ పైన.
అలాగా ఇది వాడి జంక్షన్ నుంచి రాయచూరు వెళ్ళే హైవే మీద 2 కిలోమీటర్లు మధ్యలో ఏమీ లేదు. ఇది హైవే. మరొకసారి ప్లే చేయండి బాబు. ఇది వాడి సెంటర్, ఇది నేషనల్ హైవే. ఇది ఆ పక్కన రైల్వే ట్రాక్ వాడి జంక్షన్. మనకి ఎల్టీటీ ఎక్స్ప్రెస్ భీమవరంలో ఎక్కే బస్సు ట్రైన్ అక్కడ దిగుతుంది, అక్కడ ఆగుతుంది. అక్కడ నుంచి 5 కిలోమీటర్స్ ఇది హైవే. ఇది ఈ హైవే మీద ఇది మన వేణుగారి ఆఫీస్. ఇది ఆఫీస్. అక్కడి నుంచి మనం కొండ మీదకి పెడుతున్నాం. ట్రాన్స్పోర్ట్ కి, బస్సుకి, ట్రైన్ కి ఎయిర్పోర్ట్ 35-40 కిలోమీటర్స్ లో గుల్బర్గా ఎయిర్పోర్ట్ ఉంది. అంతా శివభక్తులు, వీరశైవులు, అంతా కూడా అక్కడ మహాభక్తులు. ఇలా మనం కొండ మీదకి పెడుతున్నాం. 2 కిలోమీటర్స్, 2 కిలోమీటర్లు. ఇదంతా ఫారెస్ట్ మొత్తం, అటు ఇటు ఫారెస్ట్ మొత్తం అంతా కూడా కొండ కింద ఫారెస్ట్ అంతా అడవి ప్రాంతం. కింద ఘాట్ రోడ్ ఇదంతా కూడా, అది సిమెంట్ రోడ్ ఇదంతా కనపడుతుంది మనకి. ఇటు ఇటు ఫారెస్ట్ ఏరియా, అది ఘాట్ రోడ్ కనపడుతుంది మనకంతా కూడా. పైకి వెళ్తే ఆక్సిజన్ లెవెల్స్ అని చెప్పారు. 99% ఆక్సిజన్ లెవెల్స్ ఉన్నాయి అక్కడ. అంటే అక్కడ కాలుష్యం అసలు లేనే లేదు అక్కడ. ఇలా కొండ మీదకి ఎక్కాం. ఇది కొండ మీద, ఇది ఏరియా చూడండి ఎలా ఉందో. ఫారెస్ట్ మొక్కలతో ఆగిపోతుంది. అక్కడి నుంచి ల్యాండ్ మొదలవుతుంది. ఇక్కడ 2 గ్రామాలు ఉన్నాయి. ఈ గ్రామాలు దాటిన తర్వాత మన ఇచ్చిన ల్యాండ్ వస్తుంది. సస్యశ్యామలైన ప్రాంతం అంతా కూడా. కొండ పైన ఇంత ఫ్లాట్ ఏరియా ఉంటాం, ఫ్లాట్ గా ఉంటాం, చాలా ఆశ్చర్యం. ఒక పక్కన బ్లాక్ సాయిల్, ఒక పక్కన రెడ్ సాయిల్. ఇదంతా కొండ పైన, ఇదంతా కొండ కింద కాదు, కొండ పైన అంతా చదరంగా ఉంది ఇదంతా కూడా. చుట్టూ కనబడుతుంది చూడండి కొండ కిందదంతా. చాలా పెద్ద కొండ, ఎత్తైన కొండ బాగా. ఇదంతా అడవి.
మనకిచ్చే భూమి ఇదిగో ఇది. చుట్టూ అడవి, ఎత్తైన కొండ, పైన చదరభూమి, అక్షరాల 1000 ఎకరాలు. ఈవేళ ఎకరం మినిమం 15 లక్షల రూపాయలు లెక్కేసుకుంటే 1000 ఎకరాలు 150 కోట్ల రూపాయలు. మనం గుడి కడితే ఆ భూమి విలువ ఎకరం కోటి రూపాయలు లెక్కేసుకుంటే 1000 కోట్ల రూపాయల ప్రాపర్టీ. అంత రెడ్ సాయిల్. అక్కడ మీరు చెప్పారు ఇందాక వేణు గారు, ఒక చిన్న దేవాలయం ఆ కొండ మీద ఉన్నటువంటి వాళ్ళకి. అక్కడి నుంచి దిగితే అవతల దిగి పెడుతున్నాం మనం. యాదగిరి అనే సిటీ ఉంది, మన భీమవరం ఎలా సిటీయో, మన భీమవరం ఎంత సిటీయో అక్కడ యాదగిరి అంత సిటీ, అంతా మన తెలుగు వాళ్ళే. ఇదంతా మనకి ఇచ్చిన ల్యాండ్. ఇదంతా మనకి ఇచ్చిన 1000 ఎకరాల ల్యాండ్. చూడండి ఎంత బాగుందో, ఎంత సస్యశ్యామలంగా ఉందో, ఎంత పచ్చగా ఉందో, ఎంత విశాలంగా ఉందో, ఎంత ఫ్లాట్గా ఉందో. శ్రీధర్ గారు చదును చేయాలంటే బోల్డ్ అవుతుందండి, అంత చదును చేసి రెడీగా ఉంచారు, ఓపెన్ గా ఉంది అనుకున్నారు. ఇదంతా భూమి మనకిచ్చేది. ఇదంతా సస్యశ్యామల ప్రాంతం, ఒక్క రూపాయి పని లేదు, చేసి పెట్టారు వేణు గారు. అటువంటి గొప్ప స్థలం ఇచ్చిన దాతలకి ఒకసారి అప్ చేయండి.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.